నమస్కారం, Singamtv కి స్వాగతం. Jagan, రేపు నిన్ను చంపితే ఏమవుతుంది? నెల్లూరు జిల్లా కొవ్వూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం గ్రామంలో జరిగినటువంటి ఎన్నికల సభలో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలివి. ఓటమి కళ్ల ముందు కనపడుతుంటే మతి భ్రమించి మాట్లాడుతున్నారు అని అనుకోవాలా, లేక రాజకీయంగా జగన్ను ఎదుర్కొనే ధైర్యం లేక ఇలా భీరువుల పిచ్చి మాటలు మాట్లాడుతున్నారని అనుకోవాలా? ఏమనుకోవాలి? చంద్రబాబు ఇలా మతి తప్పి మాట్లాడటం ఈవేళ కొత్త కాదు. మొన్నటికి మొన్న మరో ఎన్నికల సభలో మాట్లాడుతూ 5 ఏళ్లుగా ఆ దున్నపోతుతో వేగలేకపోతున్నాం, ప్రతి మనిషి ఒక రాయి తీసుకొని ఆ దున్నపోతుకి గురిపెట్టి కొట్టండి అని సభికులను రెచ్చగొట్టాడు. ఆ తర్వాతే సీఎం జగన్మోహన్ రెడ్డిపై రాయి దాడి జరిగింది. అంటే దాడి వెనక చంద్రబాబు ఉన్నట్లు భావించాలా? మరో ఎన్నికల సభలో మాట్లాడుతూ Pawankalyan ఎన్నికల గుర్తైనటువంటి గాజు గ్లాసును తీసుకొని జగన్మోహన్ రెడ్డిని పొడవమని పార్టీ క్యాడర్కు సైగలు చేశాడు. మరో చోట గాలిలో వస్తాడు, గాలిలోనే పోతాడు అంటూ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి హెలికాప్టర్ దుర్మరణాన్ని గుర్తు చేస్తూ వ్యాఖ్యానించాడు. ఏమిటండి ఈ మాటలు? ఈ 40 years industry, ఈ 14 years chief minister, ఈ అపోజిషన్ లీడరు, ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి మతి ఉండే మాట్లాడుతున్నాడని అనుకోవాలా? మరి ఇలా బహిరంగంగా ఇంత బరితెగింప ఏమిటి ఈ తెంపరితనం? ఇది కేవలం చంద్రబాబు నాయుడుకు మాత్రమే పట్టినటువంటి మానసిక జాడ్యం కాదు. ఈయన నాయకత్వంలోని తెలుగుదేశం పార్టీలోని అసంఖ్యాకులైనటువంటి వ్యక్తుల వ్యవహార శైలి కూడా ఇదే మాదిరిగా ఉంటున్నది. తాము పాలించడానికే పుట్టినట్లు మిడిసిపడేటువంటి వీరి వైఖరి వీరిలోని అనేక మందిలో స్పష్టంగా కనిపిస్తోంది. సమాజంలోని ఇతర మనుషులకు వర్తించేటువంటి నియమ నిబంధనలేవి వీరికి వర్తించనట్టు వ్యవహరిస్తుంటారు. మీడియా మీద సాధించినటువంటి పట్టుతో కుల ప్రయోజనాలు, కుల రాజకీయ ప్రయోజనాలు, కుల పారిశ్రామిక ప్రయోజనాలు, కుల వాణిజ్య వ్యాపార ప్రయోజనాల పరిరక్షణ విస్తరణ లక్ష్యంగా సమాజంలోని అన్ని విలువలకు పాతరేసి నిస్సిగ్గుగా వికృతత్వాన్ని ప్రదర్శిస్తూ వీరు తెలుగు టీవీ న్యూస్ ఛానళ్ల ద్వారా, దినపత్రికల ద్వారా రోజు కక్కుతున్నటువంటి విషం, రాస్తున్న కూస్తున్నటువంటి కూతలను మనం అందరం చూస్తున్నాం. వీరందరినీ కలుపుతున్నది ఒకటే, కులం. దోపిడీయే లక్ష్యంగా సాగేటువంటి కుల ప్రయోజనాలు. వీరిలో మరొకడేమో తన దినపత్రిక బలంతో సమస్తమైనటువంటి శాసన, రాజ్యాంగ, ప్రభుత్వ వ్యవస్థలను భయపెడుతూ చట్టవిరుద్ధంగా బ్యాంకుల మాదిరిగా, జాతీయం చేసినటువంటి బ్యాంకుల మాదిరిగా దశాబ్దాల తరబడి ప్రజల నుంచి అక్రమంగా చట్టవిరుద్ధంగా డిపాజిట్లు సేకరించి ఆ మంది సొమ్ముతో వ్యాపార సామ్రాజ్యాలు నిర్మించుకొని ప్రజా జీవితాన్ని శాసిస్తూ అదేమని అడగబోయినటువంటి వారి మీదకు విరుచుకుపడి వారిని కరవబోతాడు. ఇక వీరు న్యాయ వ్యవస్థను భ్రష్టు పట్టించినటువంటి వైనాన్ని చెప్పడానికి తెలుగు భాషే చాలదు. ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడిచిన సమయంలో ఆయన పార్టీని, సైకిల్ గుర్తుని andhrapradesh హైకోర్టు ద్వారా పొందేందుకు వీరు జయప్రదంగా అనుసరించినటువంటి విధానం తెలుగునాట దాచేస్తే దాగని సత్యం. దీనికి తెలుగు భాషలో ఒక ప్రత్యేకమైనటువంటి పదం ఉన్నది. ఆ అనుభవంతో హైకోర్టు న్యాయమూర్తులకు సంబంధించినటువంటి పలు విధమైనటువంటి అవసరాలను తీరుస్తూ వారిని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉసిగొల్పి వారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పులు ఇచ్చేలా చేశారని తెలుగునాట తెలియని వారెవ్వరూ లేరు. వీరి వల్ల కాదు ఆంధ్రులకు ఈరోజు ఇలా ఒక రాజధాని లేకుండా పోయినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడింది. పదవులను అడ్డం పెట్టుకొని అమరావతి అవినీతిలో భాగస్వాములయ్యేందుకు వీరు అనుసరించినటువంటి నీచత్వం ఉన్నదా? చివరకు జస్టిస్ ఎన్వి రమణ అనేటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తే తమ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తమ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తులను ప్రభావితం చేస్తున్నాడు మొర్రో అని, దీంతో వారు తమ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోటీలు పడి తీర్పులు ఇస్తున్నారు మహాప్రభో అని స్వయంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి నాడు బహిరంగంగా ఫిర్యాదు చేయవలసినటువంటి దౌర్భాగ్యం దాపురించిందంటే అందుకు కారణం ఎవరు? కులం. బహుశా దేశ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో ఇలా జరగడం ఇదే ప్రథమం కావచ్చు. ఇక్కడ వీరిని కలిపింది కులమే, కుల ప్రయోజనాలే. ఒకడేమో మా బ్రీడే వేరు, మా బ్లడ్డే వేరు అని అంటాడు.
ప్రధానమంత్రిని పరిగెత్తించి పరిగెత్తించి కొడతాం అంటాడు. ఎవరిని? ప్రధానమంత్రిని, భారతదేశపు ప్రధానమంత్రిని, 145 కోట్ల మందికి నాయకుడైనటువంటి ప్రధానమంత్రిని ఈ కుంక పరిగెత్తించి పరిగెత్తించి కొడతామంటాడు. కనిపించినటువంటి ప్రతి ఆడదానికి ముద్దైనా పెట్టాలి, కడుపైనా చేయాలి అని అంటాడు మరొక చిత్తకార్తె ఆబోతుగాడొకడు. వాచ్మెన్ను కాల్చి చంపి మరో సినీ నిర్మాతపై కాల్పులు జరిపి పిచ్చివాడని చెప్పి డాక్టర్ నుంచి సర్టిఫికేట్ తెచ్చుకొని ఆ మర్డర్ కేసు నుంచి బయటపడి శాసనసభ్యుడిగా కొనసాగుతున్నటువంటి వాడు మళ్ళా ఆంధ్రదేశంలో మరో చోటు నుంచి ఇప్పుడు పోటీ చేస్తున్నాడు. ఏంటి? తింటే గారెలే తినాలా, వింటే భారతమే వినాలా, పుడితే కమ్మోడుగానే పుట్టాలా? తొక్కేం కాదు, పిచ్చి, తలకెక్కినటువంటి పిచ్చి ఇది. ఏంటి? వాళ్ళ తండ్రి చేసినటువంటి సేవకు గాను తెలుగు భాష, అవును తెలుగు భాష వారి తండ్రికి వారి కుటుంబానికి సదా రుణపడి ఉండాలని ప్రవచించే నెల తక్కువ బడుద్దాయి మరొకడు. మరొకడేమో పాల్గొన్నటువంటి ప్రతి ఎన్నికల సభలోనూ ఒక ఎర్ర పుస్తకాన్ని సభికుల వైపు చూపి ఊపుతూ, పైకి కిందకి ఊపుతూ తమకు వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళందరి పేర్లు ఆ పుస్తకంలో తాను రాసుకుని పొరపాటున తాము అధికారంలోకి వస్తే వారిపై పగ తీర్చుకుంటామని బహిరంగంగా, బాహాటంగా, నిస్సిగ్గుగా, నిర్లజ్జగా ప్రకటించేవాడు మరొకడు. ఇంకొక బ్యాచ్ ఏమో లక్షల కోట్ల రూపాయల మేర బ్యాంకులను ముంచి ప్రజల సొమ్ముతో, ఎందుకంటే బ్యాంకుల దగ్గర వాటి వంటూ సొంత పైసలుండవు, బ్యాంకులకు సొంత డబ్బులుండవు, ప్రజల డబ్బునే బ్యాంకులు మేనేజ్ చేస్తాయి. అలా ప్రజల డబ్బులతో విలాసవంతమైనటువంటి జీవితాలు గడుపుతున్నటువంటి బ్యాచ్ మరొకటి. ఇంకొక బ్యాచ్ ఏమో తమకు అనుకూలంగా ఓటు వేయనటువంటి వెధవలను గుర్తించి లక్షలు కోట్లు విరజిమ్మైనా సరే ఆ వెధవలను తమకు అనుకూలంగా తిప్పుకుందామని సిగ్గు ఎగ్గు లేకుండా వేలాది కిలోమీటర్ల నుంచి ఎగురుకుంటూ వచ్చి ఇక్కడ ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్నే అపహాస్యం చేస్తున్నారు. ప్రజాసేవయే మా కర్తవ్యం అని చెప్పుకునేటువంటి ప్రజా సంస్థ అయినటువంటి ఆర్టీసీని, ప్రజలను ప్రైవేట్ బస్ సర్వీసుల రూపంలో దశాబ్దాల తరబడి నిలువు దోపిడీ చేసినటువంటి మంద మరొకటి. రైతు సంక్షేమం కోసం ఉద్దేశించినటువంటి బీమా సదుపాయాన్ని దుర్వినియోగం చేస్తూ నాసిరకం పొగాకు, మిర్చి, పత్తి బేళ్లను బ్యార్నీలలో తగలబెట్టి అవి నాణ్యమైనవని చెప్పి వందల కోట్ల రూపాయలను బీమా కంపెనీల నుంచి దోచుకుని, తెగబడి దోచుకున్నటువంటి దౌర్భాగ్యులు మరికొందరు.
విద్యను వ్యాపారంగా మార్చి విద్యార్థులను కోళ్ల ఫారాలు, పందుల ఫారాలు వంటి కార్పొరేట్ హాస్టళ్లలో కుక్కి వాళ్ళ జీవితాలను వీరి ధనార్జన కోసం సర్వనాశనం చేసినటువంటి దుర్మార్గులు ఇంకొందరు. ఇలా అడుగు పెట్టిన ప్రతి రంగంలోనూ దానిలో అనాదిగా ఉన్నటువంటి సమస్తమైనటువంటి విలువలను అలివి మాలిన డబ్బు కోసం, ధనదాహం కోసం పూర్తిగా భ్రష్టు పట్టించినటువంటి దోపిడీ దొంగల ముఠాలకు ఈ చంద్రబాబు నాయుడు నాయకుడు. 40 ఏళ్లుగా సాగినటువంటి దురాగతాలు ఒక్కసారి అవలోకిస్తే, సంస్మరించుకుంటే రోతతో కూడినటువంటి విహ్వలత కలుగుతోంది. కుల దురహంకారంతో తమకే పరిపాలనాధికారం ఉండాలనేటువంటి మానసిక రుగ్మత ఏమైనా ఉందా వీరికి? ఇది ప్రజాస్వామ్యమా? వీరి కులస్వామ్యమా? నిజ సామాజిక వర్గాలతో సంబంధం లేకుండా వీరందరిది ఒకే సామాజిక వర్గం, అది దోపిడీ సామాజిక వర్గం. ఒకే మతం, అది దుష్ట దుర్మార్గ మతం. రాజకీయ అధికారం దోపిడీకి వారికి ఒక మార్గం. ఎంతటి ఉన్నతమైన, ఉత్కృష్టమైన, సమున్నతమైనటువంటి పదవులు అలంకరించిన, రాజ్యాంగ పదవులు అలంకరించిన, చివరకు ఐఏఎస్, ఐపీఎస్ వంటి ఆల్ ఇండియా క్యాడర్ సర్వీసులను చేపట్టిన ఈ భయంకరమైనటువంటి కులగజ్జి వీరిని వదలదుగాక వదలదు. నరనరానా పేరుకుపోయి రసికారుతూ బుసలు కొడుతుంది. కులగజ్జితో ధీటైన గోళ్లతో తాటించి బరుక్కునే వీళ్లే మరొక వైపు కులతత్వం కూడదండి అంటూ ధర్మవచనాలు, ధర్మ పన్నాలు వల్లిస్తూ ఉంటారు. మరొకడు ఒళ్ళంతా గజ్జితో గబ్బు కొడుతున్న భాష, సంస్కృతి, బొత్సు, భోషాణం అంటూ ఉపన్యాసాలు ఇస్తాడు. అందుకే చంద్రబాబు గారు, మీది ఇక చరిత్ర, గతం, మీకు భవిష్యత్తు లేదు, అధికారం లేనే లేదు. మీకు ఇప్పుడే కాదు, ఇక ఎప్పటికీ భవిష్యత్తులో అధికారం రాదు, రాకూడదు. మీ అసలు రంగు ఇంకా పిచ్చివాళ్ళైన కొందరికి ఇటీవలి వరకు తెలియదు. కానీ ఈ దెబ్బతో, ఈ తాజా ఎన్నికల దెబ్బతో అది చాలామందికి తెలిసిపోయింది. తెలుగుదేశం మీతోటే పరిసమాప్తం అంటే మీకేదో జరగాలని వాంఛించడం కాదు సుమా. తెలుగుదేశం పార్టీకి ఇవే ఆఖరు ఎన్నికలు కావాలి. రాష్ట్ర భారతీయ జనతా పార్టీ కూడా భవిష్యత్తు ఉండడానికి వీల్లేదు. తెలుగు జాతికి ఉజ్వల భవిష్యత్ ఉండాలి. అది మీతో రాదు, కూడదు, అయ్యేది అసలే కాదు. జగన్మోహన్ రెడ్డిని రేపు చంపితే ఏమవుతుందో ఊహించకండి.
చంద్రబాబు గారు, అలా ఊహించే ప్రయత్నం చేయకండి. అలాంటి ఊహ వస్తేనే భయంతో నరనరం వణికిపోవాలి, భీతితో బట్టల్లో ఉత్సాహపడాలి, పడుతుంది. ఇంకా విప్పి చెప్తే బాగుండదు సార్. ఈ వీడియో మీకు నచ్చితే, నచ్చకపోయినా దీనిని ప్రచారం చేయండి, దీన్ని మీద కామెంట్ చేయండి, దీన్ని లైక్ చేయండి, దీన్ని మీకు సాధ్యమైనంత మందితోటి షేర్ చేయండి. తెలుగు జాతి అవసరం కోసం, క్షేమం కోసం. ఇదేదో నా వీడియో, Singamtv వీడియో అనేటువంటి స్థాయి కాదు ఇది, అంతకు మించినటువంటి స్థాయి ఇది. అలాగే Singamtv లో సబ్స్క్రైబర్స్గా కూడా చేరండి. నమస్కారం.